సత్సంకల్పాలతోనే సమాజ శ్రేయస్సు-మాధవానంద స్వామి దుబ్బాక. మానవులు సత్సంకల్పంతో చేసే ఆలోచనలతో సమాజ శ్రేయస్సు సాధ్యమవుతుందని మాధవానంద స్వామి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో మహాకాళి అమ్మవారి ఆలయం వద్ద ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని పురస్కరించుకుని తొగుట రంగంపేట గురుమదనాంద శారదా క్షేత్రం పీఠాధిపతి శ్రీ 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 మాధవానంద స్వామి అనుగ్రహ భాషణం చేశారు. ఈ సందర్భంగా మాధవానంద స్వామి మాట్లాడుతూ మానవులు భగవంతుని ఏ రూపంలో కొలిచినా ఆయన ఉండేది మాత్రం ఒకటే రూపమని అన్నారు. మంచి పనులు, దైవ కార్యాలు, ధార్మిక కార్యక్రమాలలో పాల్గొనడం అలవాటుగా మార్చుకోవాలని అన్నారు. సత్సంకల్పంతో ఏ మంచి కార్యం తలపెట్టినా భగవంతుని కృపతో ఆ కార్యం సఫలీకృతం అవుతుందన్నారు.
సన్మంగళాని భవంతు. సద్గురునాథ్ భగవానికి.
రాయి ఉన్నది ఇక్కడ. రాయి ఉంటే చూడండి. అట్లా వాళ్ళకి అది కడిగే కడిగే కొంచెం.
వేదీ మధ్యే లలితకమలే కర్ణికాయాం రథస్థः సప్తాశ్వోర్పూర్ణరువసు సప్తరజ్జుర్విబాహుः దోస్మే రమ్యే బహువిధగుణే కాశ్యపాఖ్యే ప్రసూతः కాళింగాఖ్యే విసర్జనిత ప్రాంగుఖ పద్మహస్తः. ఓం మానో హింసీ జాతవేదో కామశ్వం పురుషం జగత్
అభిప్రదగ్నాగయే శ్రియా మా పరిపాదయ. మహంకాళీ మాతా కీ, సద్గురు మదనానంద సరస్వతి స్వామి భగవానికి, సద్గురు కృష్ణానంద సరస్వతి స్వామి భగవానికి.
వేదీ మధ్యే లలితకమలే కర్ణికాయాం రథస్థः సప్తాశ్వోర్పూర్ణరువసు సప్తరజ్జుర్విబాహుः దోస్మే రమ్యే బహువిధగుణే కాశ్యపాఖ్యే ప్రసూతः కాళింగాఖ్యే విసర్జనిత ప్రాంగుఖ పద్మహస్తः. ఓం మానో హింసీ జాతవేదో కామశ్వం పురుషం జగత్
అభిప్రదగ్నాగయే శ్రియా మా పరిపాదయ. మహంకాళీ మాతా కీ, సద్గురు మదనానంద సరస్వతి స్వామి భగవానికి, సద్గురు కృష్ణానంద సరస్వతి స్వామి భగవానికి.
ఒక్క బిల్డింగ్ ఉన్న వాళ్ళు రెండు కట్టుకుంటున్నారా లేదా? అవునా? ఒక ప్లాట్ ఉన్న రెండు కొనుక్కుంటున్నారా లేదా? మరి ఒక ఫిక్స్డ్ డిపాజిట్ నాలుగు చేస్తుందా లేదా? మరి ఒక్క దగ్గర దేవుని పూజ, గుడి పూజ అయిపోయింది, గుడి పూర్తయిపోయిందని చేతులు లేవడితే కుదరదు కదా. కాబట్టి దీని తర్వాత చేయవలసిన కార్యక్రమానికి మళ్ళీ కార్యాచరణ ప్రణాళిక మనం వేసుకోవాలి. ఇక్కడికే ఇది ఫుల్ స్టాప్ కాదండి, పూర్ణత్వం కాదు. ఎన్ని రోజులు జీవించుంటామో అన్ని రోజులు పరమాత్మ సేవలో లీనము కావలసిందే, అది మన ధర్మం. కాబట్టి ఆ పరమాత్మ సేవలో లీనం కావడానికి మనం ఎప్పటికీ ఉత్సాహం ఉండాలి. ఒక మాట గమనించుకోండి, భారతదేశంలో నూట నలభై కోట్లు నూట యాభై కోట్లు ఎంతమందో ఉన్నారు మొత్తం మీద, అంతమంది ఉన్నారు కదా. అన్ని వందల కోట్ల మందిలో మన ఇక్కడ ఉన్నటువంటి ఈ వెయ్యి మందో ఎనిమిది వందల మందో ఎంతో ఈ మందికే ఈ మహాకాళి దేవాలయంలో సేవ చేసే అవకాశం అమ్మవారు ఇచ్చిందంటే ఎంత గొప్పనో ఆలోచన చేసుకోండి మనం. అంతే ఒకటే మాట, మనం ఎంత గొప్పనో ఆలోచన చేసుకోండి. గొప్ప శరీరం. మీరు అంటుండొచ్చు స్వామి దీన్ని మస్తు తిప్పలపడ్డాం, మీరు చెప్పేటి ఏముంటాయి తర్వాత మస్తు తిప్పలపడ్డాం, ఇస్తాను ఇయ్యలేదు, ఇయ్యన్నాడు ఇస్తాను, ఇస్తే అడిగితే తిట్టిండ్రు, మస్తు ఇవన్నీ ఉంటాయి. అవన్నీ అవన్నీ కామన్ కామన్ అన్కామన్ చేస్తాం, అన్కామన్ అన్కామన్ చేస్తాం. అడుక్కోవడానికి ఎన్ని ఉంటాయంటే యాచన చేయాలంటే చాలా కష్టం. మరణాన్ని యాని చిహ్నాన్ని తాని చిహ్నాన్ని యాచక. చచ్చిపోయేవానికి ఎన్ని లక్షణాలు ఉంటాయి, అడుక్కునేవానికి అన్ని లక్షణాలు ఉంటేనే పైసలు వస్తాయండి. ఆ జేబుల నుంచి జేబులకు కావాలంటే అన్ని లక్షణాలు ఉంటాయి. కానీ అన్ని లక్షణాలు లేకుండానే మనకు అన్ని సమకూరుతున్నాయంటే ఎవరి దయ? అమ్మవారి దయ. అమ్మవారి దయ ఉన్నది. ఎట్లా ఉంటుంది? అందరూ దానం చేయాలి, లేకుంటే తాను సొంతంగా అనుభవించాలి, లేకుంటే మూడవది మనం చేయాల్సిన అవసరం లేదు, దానంతలో అదే పోతుంది, నాశనం అయిపోతుంది. కాబట్టి దానమన్న చేయండి, అనుభవించిన అనుభవించండి, లేకపోతే పోతుంది, అంతే కదా. జాగ్రత్తగా మీరు దానం చేసినారు, కొందరు ద్రవ్యం ఇచ్చినారు, కొందరు సేవ చేసినారు, కొందరు సేవ చేయించినారు. ఇవన్నీ అందుకునేది అయితే అమ్మనే కదా, అల్టిమేట్ అయితే అమ్మకే చేరేది. కాబట్టి ఎవరి శక్తి అనుసారం అమ్మ అనుగ్రహించిందో వాళ్ళు ఆ శక్తి అనుసారం తప్పనిసరిగా సేవ చేస్తున్నారు. ఇంకా కొంతమంది అనుకుంటుండొచ్చు, అయ్యో ఇక్కడ కార్యక్రమం అయిపోయి నేను ఇయ్యకపోతే ఏమన్నా దానం చేయకపోతే భగవంతుని దగ్గర అనుకున్న వాళ్ళకి ఏంటంటే తర్వాత కార్యక్రమాలు ఉంటాయి అని నేను సూచన చేస్తున్నాను. కాబట్టి ఇక్కడికే ఫుల్ స్టాప్ కాదు, ఇంకా మాకు కాంపౌండ్ కావాలి కావాలి చాలా చాలా కార్యక్రమాలు జరగవలసినవి. కనుక ఎవరు నారాజు కావాల్సిన అవసరం లేదు, అందరూ కూడా భగవంతుని సేవలో తరిద్దాం. మరి చక్కటి కార్యక్రమాల మేళవింపు చేసుకుంటున్నారు, ఇవన్నీ చేస్తున్నాం.
గుడి గుళ్ళకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉంటాం, అవును కదా? ఇక్కడ ఉన్నంతసేపు నిర్మలంగా ప్రశాంతంగా ఉంటాం. మళ్ళా మెట్లు దిగినాయంటే ఆలోచన పరంపర వేరు, ఇక్కడ ఉన్న భాగవతం వేరు, ఇక్కడ వినే భాగవతం వేరు, అక్కడ చదివే భాగవతం వేరు, ఇక్కడ వినే రామాయణం వేరు, అక్కడ పలికే రామాయణం వేరు. ఆ వేరు ఎప్పుడైతే వస్తుందో మన వేరు ఖరాబ్ అవుతుంది. అంతే, రూట్ మారితే రూట్ పోతుంది. కాబట్టి మనం భగవంతుని రూట్లో ఉండాలి. పరమాత్మ అయినటువంటి గొప్పనైన పదార్థాన్ని మనం చూడగలిగిన శక్తి మనకు మాత్రమే. మిగతావి చూస్తే అవి అనుభవిస్తున్నాయా లేదా జంతువులు తెలియదు. దేవుడు అని మొక్కే శక్తి మానవుడికి మాత్రమే. కాబట్టి మొక్కే శక్తి మనకుంది కాబట్టి మొక్కాలి. దేవుని దగ్గర, పెద్దల దగ్గర తల వంచితే చాలు. పెద్దల దగ్గర దేవుని దగ్గర తల వంచితే ఇక ఎక్కడ తల వంచాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఒక్క దగ్గర తల వంచకపోతే అన్ని తల వంపులే. కాబట్టి దేవుని దగ్గర తల వంచని వానికి, పెద్దలను గౌరవించని వానికి ఎక్కడ కూడా సరి అయిన ఫలితం ఉండదు. కనుక పరమాత్మను బాగా దృష్టిలో పెట్టుకోవాలి. భగవంతుని జ్ఞా జ్ఞాపకం చేసుకుంటూనే ఉంటాం. ఎంత కోపం వచ్చినా ఏదొచ్చినా దేవుడా అంటాం అంటాం కానీ నిజంగా ఇదే వ్యత్యాసం. నిజంగా అన్నప్పుడు బాగుంటుంది. ఆ నిజంగా అనేందుకు మనకు బుద్ధిశక్తిని ఇచ్చేటువంటిది ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపిణి అయినటువంటి మన అమ్మ, మహాకాళి కాళస్వరూపిణి అయినటువంటి అమ్మ మనందరి యందు దయచేత ఇక్కడ దుబ్బాకలో నెలకొని తన యొక్క కృపా ప్రసారాన్ని మనకందరికీ అందిస్తుంది. అటువంటి అమ్మ సేవలు తప్పనిసరిగా తరించాలి. మళ్ళీ మళ్ళీ జ్ఞాపకం చేసేది ఏంటంటే పిల్లలకు పెద్దలకు కూడా అమ్మకు దండం పెట్టి అమ్మకు దానాలు ఇచ్చి పెద్ద పెద్ద బోర్డులు రాయించుకొని, మనకి పెట్టుకోలేము కానీ పెద్ద పెద్ద బోర్డులు రాయించుకొని దాని మీద శిలాఫలకాల పేరు రాయించుకొని లక్షల కోట్ల రూపాయలు దానం చేసిన తర్వాత కూడా పుణ్యం వస్తుందా అని ఒక ప్రశ్న నేను వేస్తాను. ఇప్పుడు ఇచ్చిన వాళ్ళందరూ డౌట్లో పడతారు, ఎందుకు ఇస్తే రాబాయి ఎందుకంటే పుణ్యం వస్తుందా అంటే ఇప్పుడు ఒక మామూలు పేపర్ ఉందండి.